వైరా జోష్న ఆడుతున్న నాటకాన్ని బయటపెట్టిన కార్తిక్ శ్రీధర్ని విడిపించి క్షమాపణ అడిగిన కాశీ, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది? నిజంగానే కార్తిక్ జోష్న వైరా ఆడుతున్న నాటకాన్ని బయటపెట్టాడా? ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అర్ధరాత్రి స్వప్న అయితే ఏడుస్తూ కార్తిక్ దగ్గరికైతే వస్తుంది. వచ్చిన తర్వాత కాశీ అకౌంట్లోకి ఐదు లక్షలు వచ్చాయన్నయ్య, తనకేదో జాబు వచ్చింది, జిఎం పోస్ట్ ఇచ్చారట అని అంటూ ఉంటుంది. జాయిన్ అయిన రోజు మిగతా ఐదు లక్షలు ఇస్తా అన్నారు అని అనగానే కార్తీక్ అయితే ఇక అనుమానం అయితే వస్తుంది. జిఎం పోస్ట్ అంటే దానికి బాగా ఎక్స్పీరియన్స్ ఉండాలి అని అంటూ కార్తీక్ కూడా అనుమానిస్తూ ఉంటాడు. నాకెందుకో నాన్న అరెస్ట్ అవ్వడానికి కాశీయే కారణమని అనిపిస్తుంది అన్నయ్య అని స్వప్న అనగానే, నీకు కూడా కాదు నాకు కూడా అదే అనుమానం స్వప్న, కానీ నాన్న ఒక మాట చెప్పారు, కాశీని మాత్రం ఏమీ అనొద్దు, తను నీ చెల్లెలి భర్త, స్వప్న బాధపడుతుంది అని అన్నారు. అందుకనే కాశీని నేను ఎక్కువగా నిలదీసి అడగలేకపోయాను. కాశీ మాటల్లో తేడాని నేను గమనించాను. తను ఎవరితోనో ఫోన్లో మాట్లాడడం, అలాగే నన్ను చూసి తను అమర్యాదగా మాట్లాడడం అంతా కూడా నేను గమనిస్తూనే ఉన్నాను. కాశీ తప్పు చేశాడు స్వప్న, తప్పు చేసి నా కళ్ళల్లోకి తను సూటిగా చూడలేకపోయాడు, అప్పుడే నాకు అర్థమైపోయింది అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. వెంటనే కాశీని నిలదీ అన్నయ్య, ఎవరి తప్పు చేశారో తెలుసుకోవాలి అని అడుగుతూ ఉంటుంది స్వప్న. ఆవేశంతో మనం వేసే అడుగు అనర్థానికి దారితీస్తుంది స్వప్న. మనం ఇప్పుడు ఆలోచనతోనే మన తెలివితేటలతోనే ఎదుటి వాళ్ళని దెబ్బ కొట్టాలి అని చెప్తూ ఉంటాడు కార్తీక్ అయితే. నువ్వు ఒక పని చెయ్యి నువ్వు ఒక పని చెయ్యి కాశీని నువ్వు గమనిస్తూ ఉండు, తను ఎవరితో మాట్లాడుతున్నాడో ఎక్కడికి వెళ్తున్నాడో మొత్తం నాకు ఇన్ఫర్మేషన్ అయితే అందించు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే ఇంకా స్వప్నతో. అప్పుడే ఇక స్వప్న అయితే, సరే అన్నయ్య, రేపు నాన్న కోర్టుకైతే వెళ్ళకూడదు, నాన్నని ఎలాగైనా విడిపించాలి అని అంటూ ఉంటుంది స్వప్న. సరే స్వప్న, నేను చూసుకుంటాను, కానీ కాశీకి మాత్రం ఏమాత్రం అనుమానం రాకూడదు. ఎందుకంటే ఇప్పుడు మనం కాశీని ప్రశ్నలు వేస్తూ అనుమానం పడి నిజాన్ని బయట పెట్టాలని చూడడం మన శత్రువులకి తెలిసిపోతుంది. వాళ్ళకి వాళ్ళు జాగ్రత్త పడతారు. అప్పుడు అమాయకుడైన కాశీయే బలయ్యే పరిస్థితి వస్తుంది. వాళ్ళు తప్పించుకొని కాశీని ఇరికించే అవకాశం కూడా ఉంది. అందుకని ఇటు మనం కాశీని కాపాడుకోవాలి, అటు నాన్నని కూడా విడిపించుకోవాలి అని చెప్తూ ఇక స్వప్నకి అర్థమయ్యేలా చెప్పి ఇంటికైతే పంపించేస్తాడు కార్తీక్ అయితే స్వప్నని. అప్పుడే ఇక స్వప్న అయితే ఇంటికి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత ఇంత అర్ధరాత్రి ఎక్కడికి వెళ్ళొస్తున్నావు నువ్వు అని అడుగుతూ ఉంటాడు కాశీ. నీతో చెప్పాల్సిన అవసరం నాకు లేదు అని స్వప్న అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక కాశీ అయితే రేపే నేను కొత్త జాబ్లో జాయిన్ అవుతున్నాను, అసలు నేనేంటో నా సత్తా ఏంటో చూపిస్తాను. ఇప్పటి వరకు పియ్యేగా కూడా పనిచేయనని కొంతమంది నన్ను హేళన చేశారు, పనివాడి కన్నా హీనంగా చూశారు. ఈ కాశీ సంగతి ఏంటో మొత్తం మీకందరికీ కూడా చూపిస్తాను. లక్షల్లో డబ్బు సంపాదించి నేనంటే ప్రూవ్ చేసుకుంటాను అని అంటూ ఉంటే అప్పుడే ఇక స్వప్న అడుగుతూ ఉంటుంది, అసలు జిఎం పోస్ట్ అంటే ఏంటో నీకు తెలుసా అని స్వప్న అడుగుతుంది. అప్పుడే ఇంకా ఒక్కసారి కాశీ అయితే జనరల్ మేనేజర్, అసలు ఆ పోస్ట్కి నీకే అర్హత ఉందని నీకు ఆ పోస్ట్ ఇచ్చారు అని అడుగుతూ ఉంటే ఒక్కసారే కాశీ షాక్ అయిపోతూ నా సర్టిఫికెట్లు చూసే ఇచ్చారు, నేను పియ్యేగా కన్నా అసలు సీఈఓ అవ్వాల్సిన వాణ్ణి అని అంటూ ఉంటే ఊరుకో కాశీ, ఎవరైనా చెప్తే నవ్వుతారు, నువ్వు సీఈఓ ఏంటి, జనరల్ మేనేజర్ అంటే బాగా ఎక్స్పీరియన్స్ ఉండాలి, వాడెవడో తెలీదు, నీకు ముందే అడ్వాన్స్ ఇచ్చి మరి నిన్ను జాబులో జాయిన్ చేసుకున్నాడంటే నీతో వాడికి ఎంత అవసరం ఉందో అని అంటూ ఉంటుంది Swapna. Anyway best of luck Kashi అని అంటూ స్వప్న అయితే మాట్లాడుతూ ఉంటుంది కాశీతో. ఇక స్వప్న మాటలు కాశీకైతే దిమ్మ తిరిగిపోతుంది తన మాటలతో. ఇదేంటి స్వప్న ఇలా మాట్లాడుతుంది, వైరా గారేమో ఈ సర్టిఫికెట్లు చూసి నువ్వు జిఎం పోస్ట్కి కరెక్ట్ పర్సన్వి అన్నారు, కానీ జిఎం అవ్వాలంటే మామూలు విషయం కాదు, దానికి ఎక్స్పీరియన్స్ ఉండాలి. నీకు ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేకుండానే అన్నన్ని లక్షలు ఇచ్చి ఎవరు జాబ్లో జాయిన్ చేసుకుంటున్నారని అడుగుతుంది. అసలు ఏమవుతుంది ఇక్కడ, ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు. ఎలాగో రేపు జాబులో జాయిన్ అయ్యేటప్పుడు అంతా కూడా తెలిసిపోతుంది కదా, అప్పుడు చూద్దాం అని అనుకుంటూ ఇక బయలుదే ఉదయం అవ్వంగానే ఆఫీస్ కని జాబుకి వెళ్తున్నానని చెప్పి స్వప్నతో చెప్తాడు. అప్పుడే ఇక స్వప్న అయితే బెస్ట్ ఆఫ్ లక్ అని రాత్రే చెప్పాను కదా, ఇప్పుడు కూడా చెప్తాను అని అంటూ ఉంటుంది స్వప్న. కానీ నిన్ను చూస్తుంటే నాకు నవ్వొస్తుంది అని అంటూ ఉంటుంది స్వప్న అయితే కాశీతో. నన్ను చూస్తుంటే నవ్వు రావడం ఏంటి, ఏమీ లేదు, నెత్తిన ఉన్న శనిగాడు నీ చేత భలే ఆడిస్తున్నాడు, అది గాని బోల్తా కొట్టిందంటే నిన్ను ఎవ్వరు కూడా కాపాడలేరు, వెళ్ళిరా అని అంటూ ఉంటుంది స్వప్న. తర్వాత కార్తీక్కి స్వప్న ఫోన్ చేసి కాశీ జాబ్ కని బయలుదేరాడన్నయ్య అని అంటూ ఉంటుంది. వెళ్ళేటప్పుడు నాకు జాబు రాని అప్పుడు నేనంటే చూపిస్తాను అని ఎంతో గర్వంగా చెప్పి మరీ వెళ్తున్నాడు అని స్వప్న అనగానే సరే స్వప్న నేను మొత్తం చూసుకుంటాను అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అలా అనుకున్న తర్వాత అప్పుడే ఇక కార్తీక్ అయితే కాశీని ఫాలో అవుతూ వెళ్తాడు. ఇక వైరా ఆఫీసులో జ్యోత్స్న అయితే ఉంటుంది. అప్పుడే జ్యోత్స్న వైరాతో అంటూ ఉంటుంది, కాశీ ఇప్పుడు ఇక్కడికి జాయిన్ అవడానికి వస్తున్నాడు కాబట్టి కాశీకి జాబ్ ఇవ్వకముందే మీరు ఒక పని చెయ్యాలి. అతని దగ్గర నాకు సంబంధించిన ఒక పెన్ డ్రైవర్ ఉంది. ఆ పెన్ డ్రైవర్ తీసుకువచ్చి నాకు ఇచ్చిన తర్వాత అప్పుడు మిగతా జాబు ప్రాసెస్ అంతా జరుగుతుందని చెప్పు అని వైరాతో మాట్లాడుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. ఇంతలో ఒక కాశీ అయితే వస్తాడు. కాశీ వచ్చాడు సార్ అని మేనేజర్ చెప్పడంతో జ్యోత్స్న వెళ్ళి పక్కకి దాక్కుని ఉంటుంది. అప్పుడే కాశీ అయితే లోపలికి వస్తాడు. లోపలికి కాశీ వచ్చిన తర్వాత అప్పుడే ఇంకా కార్తీక్ అయితే కిటికీలో నుంచి లోపలికి తొంగి చూస్తూ వాళ్ళు ఏం చేస్తున్నారా, ఏం మాట్లాడుతున్నారా అని వీడియో అయితే తీస్తూ ఉంటాడు. సార్, మీరు చెప్పినట్టు ఈరోజు వచ్చేసాను సార్. మీరు నన్ను ఎంతగానో పైకి తీసుకొస్తున్నారు, చాలా ఆనందంగా ఉంది అని అంటూ ఉంటే, అయ్యో అలా అంటున్నావేంటి కాశీ, నీలో ఉన్న టాలెంట్కి నువ్వు ఎక్కడ ఉండాల్సింది. మేము మాంగారు కాళ్ళ కింద పడేసుకున్నాడు, నిన్ను అణిగి తొక్కాలని చూశాడు, ఎంత లోకు చేశాడు అని అంటూ వైరా అయితే మాట్లాడుతూ ఉంటాడు. కాశీ వైరా దగ్గర జాబ్ చేయడానికి వచ్చాడా అంటే మా నాన్న అరెస్ట్ అవ్వడానికి వైరానే కారణమన్నమాట. వైరానే కావాలని కాశీకి జాబు ఆశ చూపించి లక్షల డబ్బులు అకౌంట్లో వేసి మా నాన్న దగ్గర దొంగ సాక్ష్యం చెప్పేలా చేశాడా, ఇప్పుడు అర్థమవుతుంది అని అనుకుంటూ వీడియో తీస్తూనే ఉంటాడు. మరి జాబులో ఈ రోజు నుంచి నన్ను జాయిన్ అయిపోమంటారా అని అడుగుతూ ఉంటాడు కాశీ. చూడు కాశీ, నీకు రెండు రోజులు టైం ఉంది, తర్వాత నువ్వు వచ్చి జాబులో జాయిన్ అవ్వచ్చు. అవును, నీకెంత సహాయం చేసింది కదా జ్యోత్స్న, మరి జ్యోత్స్నకి నువ్వే గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నావో అని అడుగుతూ ఉంటే జ్యోత్స్నానా అని కార్తీక్ షాక్ అయిపోతూ ఉంటాడు. నేనేం గిఫ్ట్ ఇవ్వగలను అని అంటూ ఉంటాడు కాశీ. నీ దగ్గరేదో తనకి సంబంధించిన ఒక పెన్ డ్రైవ్ ఉందంట కదా, అది తీసుకొచ్చి తనకిస్తే తన రుణం నువ్వు తీర్చుకున్నట్టే అని అంటూ ఉంటే, పెన్ డ్రైవా? లేదు సార్, నా దగ్గర అలాంటి పెన్ డ్రైవర్ అనేవి తనకి సంబంధించి ఏమీ లేవు. మా మావయ్య గారు నాకు పనులు అప్పచెప్తారు తప్ప తనది ఎటువంటి పెన్ డ్రైవరు నాకేమీ ఇవ్వలేదు అని అంటూ ఉంటే, పోనీ మీ మామగారు ల్యాప్టాప్లో ఏవైనా ఉంటాయి కదా, ఆ ల్యాప్టాప్లో ఏమన్నా ఉంటే మొత్తం కూడా నువ్వు పెన్ డ్రైవర్లో తీసుకొని రా, అప్పుడు అది ఇచ్చేసి జాబ్లో జాయిన్ అయిపోదు కానీ అని అంటూ ఉంటాడు వైరా. సరే సార్ చూస్తాను, అయితే రేపటి నుంచి వచ్చేయచ్చు కదా అని అంటూ ఉంటే, కన్ఫామ్గా వచ్చేయచ్చు, నువ్వు ఆ పెన్ డ్రైవర్ తీసుకురా, మరుక్షణమే నీ చేత జిఎం పోస్ట్కి సంతకం పెట్టిస్తాను అని వైరా అయితే చెప్తూ ఉంటాడు కాశీతో. దాంతో వైరా అలా చెప్పంగానే కాశీ అయితే వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే అంటే వైరానే కాశీని అడ్డం పెట్టుకుని ఇదంతా చేస్తున్నాడు. మరి జ్యోత్స్నని ఎందుకు కలుపుకున్నాడు? శత్రువైన వై వైరాతో జ్యోత్స్న ఎందుకు చేతులు కలిపింది అని అనుకునే లోపే ఇక పక్క నుంచి జ్యోత్స్న అయితే వైరా దగ్గరికి వస్తుంది. అప్పుడే ఇక ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు కార్తిక్ అయితే. అంటే జ్యోత్స్న ఇంతసేపు ఇక్కడే ఉందా అని స్టన్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే ఏమంటున్నాడు కాశీ అని అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఏముంది, తనకి జిఎం పోస్టు ఎప్పుడు ఇస్తున్నారో, ఎప్పుడు ఆఫీస్కి రావాలి, జాయిన్ అవ్వాలని అడుగుతున్నాడు. మీరు చెప్పినట్టే ఏదో పెన్ డ్రైవ్ ఉంది కదా, అది తీసుకురమ్మని చెప్పాను అని అంటూ ఉంటాడు. వైరా అయితే చూడండి మేడం, ఏదో మీరు చెప్పారు కదా, మీ కంపెనీలో సగం షేర్లు ఇస్తానన్నారు కదా శ్రీధర్ని అరెస్ట్ చేయిస్తే అని, నేనైతే ఇతన్ని జిఎంగా పెట్టుకోవడానికి ఒప్పుకున్నాను. లేకపోతే జిఎం పోస్ట్కి కాశీ అసలు అర్హుడే కాదు అని అంటూ ఉంటాడు. వైరా అయితే ఏదో నాకు షేర్లు ఇస్తారని, మీరు సీఈఓ అయితే నాకు కూడా కొంచెం లాభం ఉంటుందని నేనే ఆశపడి ఆ కాశీని పొగుడుతూ కాశీ చేత శ్రీధర్ని అరెస్ట్ చేయించాను. తన ఫోన్లో ఉన్న కాల్ రికార్డ్ని మొత్తం మార్చేసి ఎలా చేయాలో, శ్రీధర్ని ఎలా అరెస్ట్ చేయించాలో, ఫుడ్ పాయిజను ఎలా కలపాలో అంతా కూడా నేనే కాశీకి చెప్పాను. ఫుడ్ పాయిజన్ని కలిపి అది తిన్న వాళ్ళు అస్వస్థకి గురయ్యేలా చేశాను. ఇప్పుడు వాళ్ళు హాస్పిటల్లో కోలుకుంటున్నారు అని అంటూ ఉంటాడు వైరా. అప్పుడు ఇక జ్యోత్స్న అయితే చూడండి, ఇప్పుడు నేను చెప్పేది వింటే ఖచ్చితంగా ఇప్పుడు వెంటనే నేనే సీఈఓని అయిపోతాను. శ్రీధర్ బయటికి రాకూడదు. ఇప్పుడు వాళ్ళు కోలుకుంటే ఏదో ఇంకా చిన్న కేసేలే అని కొట్టేస్తారు. అప్పుడు శ్రీధర్ బయటికి వస్తాడు. తర్వాత నా శ్రీధర్ తప్పు చేయలేదని మా వాళ్ళు నమ్మి సీఈఓ సీట్లోనే కూర్చోబెట్టే అవకాశం కూడా ఉంది. అందుకని ఒక పని చేయండి, కాశీ చేత ఫుడ్ పాయిజన్ అయినా ఎవరో ఒకరిని హాస్పిటల్లో చంపించేయండి అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అది విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు కార్తీక్ అయితే. ఆ కాశీ చేతి ఇదంతా చేయిస్తే ఒకవేళ బయటికి వస్తే మాకేం సంబంధం లేదు, కాశీయే వాళ్ళ మావయ్య మీద ఉన్న పగతోని ఇదంతా చేశాడు అని కాశీ మీదకి ఆ నింద వేసేయవచ్చు. అప్పుడు కాశీ కూడా జైలుకి పోతాడు, మనకొచ్చిన నష్టమేమీ లేదు. కానీ ఇప్పుడు కాశీ చేత ఆ ఫుడ్ పాయిజన్ అయిన వ్యక్తులను ఎవరో ఒకళ్ళని చంపిస్తే మాత్రం వెంటనే నేను సీఈఓ అవడం, జ్యోత్స్న కంపెనీలో సగం షేర్లు మీరు తీసుకోవడం జరుగుతుంది అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే వైరా అయితే రేపు మళ్ళీ పోస్ట్ కోసం వస్తాడు కదా, జాబు ఎక్కడ వేశారు, నా సీట్ ఎక్కడా అని అడగడానికి అప్పుడు అప్పుడు కాశీకి ఈ విషయం చెప్తాను. నువ్వు మేనేజర్ సీట్లో కూర్చోవాలంటే శాశ్వతంగా మీ మావయ్య జైల్లోనే ఉండాలి అని చెప్పి కాశీ చేతే ఆ ఫుడ్ పాయిజన్ వ్యక్తుల్ని చంపిస్తాను అని వైరా అయితే మాట్లాడుతూ ఉంటాడు. ఇక వీళ్ళిద్దరు మాట్లాడుకునే మాటలు విన్న కాశీ కార్తీక్ అయితే, కాశీ వీళ్ళ మాటలు విని నువ్వు చాలా పెద్ద తప్పు చేశావు అని అనుకుంటూ ఇక కార్తీక్ అయితే జ్యోత్స్న నీ సంగతి తేలుస్తాను అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయిన తర్వాత ఇక కాశీ అయితే ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చిన కాశీని చూసి కార్తీక్ అయితే అంటూ ఉంటాడు, నువ్వు చాలా మంచివాడివి కాశీ, కానీ మాటలకి ఇట్టే నువ్వు విషయాలన్నీ కూడా వినేసి మారిపోతూ ఉంటావు. నీకు ఒక వీడియో చూపిస్తాను, నువ్వు జనరల్ మేనేజర్గా జాయిన్ అవ్వాలని నువ్వు ఎంతో ఆశపడ్డావు. ఐదు లక్షలు ఇచ్చి ఐదు లక్షలు జాబు వచ్చేటప్పుడు కూడా నీకు ఇస్తారని నేను విన్నాను. కానీ నీకు వాళ్ళు జాబు ఇవ్వడానికి కారణం ఏంటో నువ్వు తెలుసుకోవాలి కదా ముందు అని ఆ వీడియోని కాశీకైతే చూపిస్తాడు. అప్పుడు ఇక కాశీ అయితే ఇక ఆ వీడియోని చూస్తాడు. కాశీ ఆ వీడియోని చూసి ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక షాక్ అయిపోతూ వైరా జ్యోత్స్న తన గురించి మాట్లాడుకోవడం, తనని అడ్డం పెట్టుకుని వాళ్ళిద్దరూ లాభం పొందాలని అనుకోవడం, ఒకవేళ దొరికిపోతే తనని జైల్లో పెట్టేయించవచ్చని, జైలుకి కూడా వెళ్ళి పంపించవచ్చని వాళ్ళిద్దరూ కూడా మాట్లాడుకున్న మాటలు విని ఒక్కసారే కాశీ షాక్ అయిపోతూ ఉంటాడు. షాక్ అయిపోతూ, విన్నావా కాశీ, ఎప్పుడూ లేని జ్యోత్స్న నీ మీద ప్రేమ చూపిస్తుందంటే నీకు అనుమానం రాలేదా? అసలు జిఎం పోస్ట్కి నువ్వెలా అర్హతు అర్హతుడు అవుతావని నీకు అంత డబ్బు ఇచ్చి నిన్ను జనరల్ మేనేజర్ సీట్లో ఆ వైరా కూర్చోబెట్టాలనుకున్నాడు. ఆ వైరా దశరథ మావయ్యకి భద్ర శత్రువు. అలాంటి శత్రువు చేత్తో నువ్వు చేతులు కలిపి ఈరోజు దేవుళ్ళంటి మామగారికి అన్యాయం చేశావు. మా నాన్న నిన్ను పియ్యగా పెట్టుకున్నాడని నువ్వనుకున్నావు, కానీ టెన్ పర్సెంట్ షేర్లను నీ పేరు మీద రాశాడు. కానీ వీడిచ్చే పది లక్షలు మా నాన్న నీకు జాయిన్ అయిన రోజే స్వప్న ఖాతాలో వేశాడు అని అంటూ నిజాన్ని బయట పెడతాడు. అప్పుడే అది విని వెంటనే కాశీ అయితే, నన్ను క్షమించు బావా, నన్ను క్షమించు, నేను చాలా పెద్ద తప్పు చేశాను. జ్యోత్స్న మాటలు విని, వైరా చెప్పుడు మాటలు విని మావయ్య గారిని అరెస్ట్ చేయించి చెయ్యిగరాని ఘోరం చేశాను అని కుమిలిపోతూ ఉంటాడు కాశీ. అప్పుడే కార్తీక్ అయితే, ఇప్పుడు నువ్వు చెయ్యాల్సిందేంటో తెలుసా? నిన్ను అడ్డం పెట్టుకొని మా నాన్నని అరెస్ట్ చేయించిన వాళ్ళిద్దరికీ దిమ్మ తిరిగి షాక్ ఇవ్వాలి, పద పోలీస్ స్టేషన్కి అని అంటూ కార్తీక్ అయితే కాశీని పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్తాడు.
తీసుకువెళ్ళిన తర్వాత, ఆగండి ఇన్స్పెక్టర్, మా మావయ్య ఏ తప్పు చెయ్యలేదు, నాకు డబ్బు ఆశ చూపించి ఫుడ్లో పాయిజన్ కలిపి వాళ్ళు ప్రాణాపాయ స్థితిలో ఉండేలా చేసింది మిస్టర్ వైరా, ఆ వైరా కంపెనీ సీఈఓ అని అంటూ మొత్తం సాక్ష్యాలతో సహా బయట పెడతాడు కాశీ అయితే. అప్పుడే అది చూసి ఒక్కసారి ఇన్స్పెక్టర్ నా షాక్ అయిపోతూ, దేవుళ్ళంటి మామగారి మీద నింద వేసి ఎవరో చెప్పిన మాటలు విని చాలా పెద్ద తప్పు చేసావు కాశీ నువ్వు అని ఇన్స్పెక్టర్ అంటూ ఉంటే, సార్ అందరూ కూడా కోలుకున్నారు సార్, ఎవరు మట్టుకి వాళ్ళు మా నాన్న మంచి వాళ్ళనే అన్నారు, ఇప్పటికైనా మా నాన్నని విడుదల చేయించండి అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే లాయర్ అయితే బెయిల్ తీసుకొని వస్తాడు. ఇక బెయిల్ అయితే ఇస్తారు శ్రీధర్కి. ఇక శ్రీధర్ బయటికి వచ్చాక కాశీ అయితే శ్రీధర్ కాళ్ళ మీద పడి నన్ను క్షమించండి మావయ్య అని అంటూ ఏడుస్తాడు. శ్రీధర్ని తీసుకొని కార్తీక్ కాశీ ఇద్దరూ కూడా శివన్నారాయణ ఇంటికైతే వస్తారు. వచ్చిన తర్వాత అప్పుడే ఇంకా కాశీ అయితే, శివన్నారాయణ గారు ఇదంతా కూడా నా చేత వైరానే చేయించాడు, వైరానే అరెస్ట్ చేయించి మావయ్య గారిని విడుదల చేయించి తీసుకొచ్చాను, కానీ వైరాతో ఇదంతా కూడా చేయించింది జ్యోత్స్నక్క. మా మావయ్య గారిని సీఈఓ పదవి నుంచి దింపేయాలని జ్యోత్స్నని మీ శత్రువైన వైరాతో చేతులు కలిపింది, దానికి సాక్ష్యం ఇదే అంటూ శివన్నారాయణకి కూడా చూపిస్తాడు వీడియోని. అది చూసి ఇక శివన్నారాయణ జ్యోత్స్న చెంప పగలగొడతాడు. చూశారుగా ఫ్రెండ్స్, మరి శివన్నారాయణ జ్యోత్స్న చేసిన తప్పుకి ఎటువంటి శిక్ష విధించబోతున్నాడు, అసలు ఏం జరగబోతుందనేది రాబోయే కథలో తెలుసుకుందాం. వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి.